Hello,
అందరికీ హాయ్. ముఖ్యంగా మీ అందరికీ హ్యాపీ సంక్రాంతి.
Hi.
అంతకన్నా ఎక్కువ ఆ, Pragna, Bobby sir, Shraddha and sir Vamsi గారు, మీ అందరికీ పెద్ద కంగ్రాచులేషన్స్.
Happy Sankranti.
ఎందుకంటే సంక్రాంతి అనగానే it's basically మనకు ఒక పెద్ద పండగ, సినిమాలు అనే- సినిమాలు పండగ అంటాం. అలాంటి సంక్రాంతి పండగకు వచ్చి సక్సెస్ కొడతాం అనేది మామూలు విషయం కాదు. మీ అందరికీ నిజంగా big big congratulations.
thank you so much తమ్ముడు, thank you.
Thank you.
And బాలకృష్ణ గారి గురించి ఫస్ట్ మా ఒకసారి మాట్లాడేస్తాను, ఎందుకంటే ఇప్పుడు ఆయన లే- ఈ ఇంటర్వ్యూలో ఆయన లేరు కాబట్టి. సంక్రాంతికి ఆయన మహారాజు, బాక్స్ ఆఫీస్ రారాజు.
Wow,
మళ్ళీ ఈ సంక్రాంతికి కూడా అదే ప్రూవ్ చేశారు. నిజంగా బాలకృష్ణ గారితో మీకు మీ work experience please each of you ఒక్కసారి షేర్ చేసుకోండి. మీ ముఖ్యంగా బాలకృష్ణ గారు వచ్చేసి మీకు లక్కీ చామ్ are మీరు ఆయన ఆ- ఆయనకి లక్కీ చామ్ మరి నాకు తెలియదు, కానీ ఇప్పుడు ఆ, రెండు సినిమాలు అయిపోయినాయి, అఖండ టూ వస్తుంది.
మాటల ప్రకారం ఫస్ట్
సో మీరు చెప్పండి.
I am genuinely very, very lucky generally to have gotten a chance to work with him the second time in this film. And obviously for that, a huge, huge thanks to Bobby, Vamsi and Balakrishna sir. Uh, this movie is such a terrific film, obviously, so I'm very blessed to be a part of it. And working with Balakrishna sir is just pure joy. He is, he is a wonderful human being. Offset, obviously we all know him. He is, I feel he is, he is just a pure-hearted person. He is who he is, and there is no pretense, there is no mask.
yeah, ఒక పరదా ఉండదు ఆయనకి,
Yeah.
ఉండదు ఉండదు, No filters.
No filter, చక్కగా ఉండదు.
No filters. He is who he is. He's bindas, he's must. He will have a good time. He'll keep the environment on set positive, keep it light, treat everyone really well, crack jokes. So wonderful to obviously interact with him in that space. And the minute camera, he's in front of the camera, he is a different human being. You can't recognize him. In one second, his emotions will change. He'll be joking with us two minutes before. The minute he goes to in front of the camera, suddenly he's tearing up and tears are rolling down in his, from his eyes in one emotional scene. And I'm just at the monitor because it's not my scene, it's his scene, it's his solo shot. And I'm like, is this the same man who was here two minutes ago? So very lucky, very blessed that I'm working with this.
Actually when she's talking about that emotional scene, Bobby గారు, నాకు నిజంగా ఈ సినిమాలో బాగా అంటే ఫస్ట్ హాఫ్లో వచ్చేసి ఒక చిన్న పిల్లతో ఆయన చిన్న పిల్లడు అయిపోయారు.
అవును
విలన్స్తో వచ్చేసి సరే అక్కడ మాట్లాడుతుంటే వచ్చేసి అక్కడ వచ్చేసి ఒక చిన్న రౌద్రం. అదే మనిషి సెకండ్ హాఫ్లో బాలకృష్ణ సార్ వచ్చేసి ఒక ఒక స్టేర్స్ మీద కూర్చొని మాట్లాడుతుంటే goose bumps వచ్చినాయి.
My favourite
అంటే చాలాసార్లు ఆయన ఎమోషనల్ సీన్స్లో చూసాం, కానీ ఆ ఎమోషనల్ సీన్ మాత్రం లిటరల్గా ఒక మామూలు అక్కడ అక్కడ వచ్చేసి ఫ్యాన్స్ కాదు, ఆడియన్స్ కాదు, ప్రతి ఒక్కడికి గూస్ బంప్స్ వచ్చినాయి.
అవును
ఆ మూమెంట్లో అక్కడ ఒక ఒక మనిషిని చంపేసినప్పుడు తప్పు లేదు, నిజంగా చంపాలి అతన్ని అనిపించింది.
అవును
నిజంగా అది ఎలా అసలు మీకు కెమిస్ట్రీ ఎలా కుదిరింది అసలు?
ఆ సీన్ ఆన్ సెట్ డిసైడ్ చేసినట్టున్నారు కదా.
అవును, One hour before.
Oh,
అవునా?
అది ఆ
wow.
One hour before
actually మామూలు యాక్షన్ బ్లాక్ చంపడం అనుకున్నారు, కానీ సడన్ గా ఎందుకు ఇది మరీ రొటీన్ అయింది, టోన్ డౌన్ చేద్దాం అని అక్కడికక్కడ అనుకుని అక్కడికక్కడ ఆయన సీన్ చెప్పి అది చేసిన అప్పుడే నాకు ఫోన్ చేశారు, సీన్ అదిరిపోయింది, చాలా బాగా వచ్చిందని.
as is ఉండేది. యా,
అది రాజస్థాన్లో షూట్ చేసినప్పుడు సడన్ గా అది అలా.
అది యాక్చువల్గా ఏంటంటే సన్సెట్ అవ్వాలి. రాజస్థాన్లో ప్యాలెస్లో చేస్తున్నాం, సామోద్ ప్యాలెస్లో చేస్తుంటే యూనిట్ అంతా గ్యాదర్ అయిపోయాం.
ఓకే.
బాలకృష్ణ గారిది ఆల్రెడీ ఆ టూ బిఫోర్ డేస్ అంతా ఫుల్ వైలెంటిక్ బ్లడ్ బాత్, మొత్తం బ్లడ్ అంతా ఒంటి మీద ఉంటుంది. సో ఆయన వచ్చి మేకప్ వేసుకుంటూ రెడీగా ఉంటున్నారు. ఇంకొక కాసేపట్లో సన్సెట్ అవుద్ది. సరే టైం ఉంది కదా, మెట్ల మీద కూర్చొని నేను ఊరికే ప్రిపేర్ అవుతూ మాట్లాడుతుంటే నాకు ఊరికి ఒక ఐడియా వచ్చింది. బాలకృష్ణ గారు ఫుల్ ఫ్రీడమ్ ఇస్తున్నారు కదా, డైరెక్టర్ ఏం చెప్తున్నా ఆయన నమ్ముతున్నారు, let's try this new. ఆయన అగ్రెసివ్ సీన్స్ చూసేసాం, పెద్దగా అరవటం అరవటం కేకలు పెడతాం, చంపేసి ఆకాశంలో పెడతాం, ఇలా చూసాం కదా. ఎక్కడో డైరెక్టర్గా మనకి మార్క్ ఇచ్చే అవకాశం కనపడుతుంది. ఇంటర్వెల్లో కూడా మేము మ్యాగీ చేసాం. నేను వంశీ గారికి ఫోన్ చేసి మ్యాగీ అనగానే వచ్చాడు మనోడు హడావుడిగా. మ్యాగీ ఏంటి గురు అంటే ఇలా అంటే వెంటనే మనోడు బీసీ సెంటర్ ఫ్యాన్ మనోడు. సో మనోడు ఎగ్జైట్ అయ్యాడు, బాగానే ఉంది అంటే లిటరల్గా ఎక్స్పెరిమెంట్ చేసాం. జనరల్గా బాలకృష్ణ గారు అనుచరులు కాకుండా బాలకృష్ణ గారి మీద ఎక్స్పెక్ట్ చేస్తారు ఫైట్. అలాంటిది ఒక మకరందుతో, ఒక ఊర్వశితో, తన సైన్యంతో స్టార్ట్ చేసి హీరోని లేట్గా తీసుకొచ్చాం ఇంటర్వెల్కి. రాగానే ఇప్పుడు వంద మందిని చంపుతాడంటే లేదు, మ్యాగీ పెట్టి పెట్టి పాపకి మ్యాగీ పెట్టి బాగుందా అనగానే చాలా హ్యాపీ ఫేస్తో చాలా కామ్ డౌన్గా ఉంటుంటే ఇవన్నీ కొత్తగా వర్కౌట్ అవుతున్నాయి.
అదే he he became a child. ఆ పాపతో ఉన్నప్పుడు he's really like a child.
So one hour before thought వచ్చి వెంటనే డిఓపిని పిలిచి, వెంకట మాస్టర్ని పిలిచి, చక్రి అని నా స్క్రీన్ ప్లే రైటర్ నుంచి మా టీం మోహన్ కృష్ణ గారు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అందరూ కూడా ఎగ్జైట్ అయ్యారు, నా టీం అందరూ, ఏడీస్ అందరూ. అండ్ వంశీ గారు కూడా ఇలా అంటే ఓకే బాగానే ఉంది అన్నారు. సరే కొత్తగా ఉంటుంది ఒక కమర్షియల్ సినిమాలో ఒక పీక్స్ వాయలెంటిక్ మూడ్లో ఉన్న, వైబ్రేషన్ మూడ్లో ఉన్న హీరో సెటిల్డ్గా కామ్ డౌన్గా క్యారెక్టర్ గ్రౌండెడ్గా మాట్లాడితే బాగుంటుంది అని చోక్ అవుతూ మాట్లాడితే బాగుంటుంది సార్ అనగానే ఆయన వెంటనే ఫైవ్ మినిట్స్లో ఓకే డన్ చేసేద్దాం అమ్మా అని మెట్ల మీద కూర్చొని ఫస్ట్ టేక్ మీరు ఏదైతే చూసారో ఇప్పుడు అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు, ఫస్ట్ టేకే అది. ఇంకో టేక్ తీసేలోపే నాలుగు వందల మంది క్లాప్స్ కొడుతున్నారు.
నిజంగా ఫర్ the first time అంటే ఆడియన్స్గా చూస్తున్నప్పుడు నాకు అక్కడ బాలకృష్ణ గారు కనబడరు, సీతారాం గారు కనబడతారు,
అవును.
And to
engineer Sitaram గారు.
So
view it in person was something else, was really something
And she was there. Yeah,
ఆ ఎపిసోడ్ ఇంకో ఎక్స్టెన్షన్ చెప్తా.
else.
నేను మనోడి ఫోన్ చేసి వంశీ గారికి చెప్పా, అదిరిపోయింది గురు, అది గురు, బీ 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 పేసి చెప్పా. సార్ రాగానే ఒక ఇన్ ఇన్విజిలేటర్ లాగా సడన్గా ఒక రోజు వచ్చాడు. వచ్చి టక్వాలు కూర్చొని చూస్తున్నాడు. నేను చూస్తున్నా, మనోడిని గమనిస్తున్నా, ఏంటి పరిస్థితి, హై ఫీల్ అవుతాడా, కనెక్ట్ అవుతాడా, చూసి బయటికి వెళ్ళిపోయాడు గురు.
నాకు కదా చెప్పాలి డైరెక్టర్గా బాగుందో లేదో.
డైరెక్ట్
వెళ్ళిపోయి బాలబాబు గారు ఫోన్ చేసేసాడు, బాబు మామూలు లేదు బాబు అని. ఊరిని గొడవ పడక ముందు నాకు చెప్పు బాబు, ఎక్స్పెరిమెంటల్ సీన్ చేసినప్పుడు ఫస్ట్ నాకు చెప్పాలి కదా అంటే.
అంటే ఆయన ఎమోషన్ వచ్చేసి ఎప్పుడు ఆడియన్స్ ఎమోషన్ అండి. ఆయన ఆడియన్స్ ఎమోషన్ వచ్చేసి బేసిక్గా మనం హీరో గారికి కనెక్ట్ అవుతాం.
అవును అవును.
సో ఆయన ఎప్పుడు ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ వచ్చేసి బాలబాబు గారు. ఓకే,
సో ఎప్పుడైతే మనోడి సెన్సిబిలిటీస్ చాలా బాగుంటాయి, నేను పొగడతామని కాదు కానీ చాలా దగ్గరగా ఉంటాడు మనకి. నువ్వు కూడా వర్క్ చేసుకున్నావు కాబట్టి ఓ డౌట్ అడిగానంటే ఎక్కడో వాల్యుబుల్ పాయింట్ ఉంటుంది.
ఎస్ ఎస్ hundred percent.
లేదు తను అడిగిన డౌట్ని మనం కన్విన్స్ చేస్తే మళ్ళీ దాని గురించి మాట్లాడు, అవునా గురు ఓకే గురు అని వెళ్ళిపోతాడు. సో తను ఎప్పుడైతే ఎంజాయ్ చేశాడో ఆ బ్లాస్ట్ ఆఫ్ the theatre అనిపించింది.
బాలకృష్ణ గారు వచ్చేసి అన్కండిషనల్ సపోర్ట్ అండ్ ఫ్రీడమ్ ఇచ్చేసారు మీకు అప్పుడు.
అన్కండిషన్ అన్స్టాపబుల్.
ప్లస్ అప్పుడు నాకు ఆ వర్జన్ చూపించినప్పటికి హెడ్ కట్ సీన్ లేదు, ఇదే చూపించాడు డైరెక్ట్.
అప్పుడు షూట్ చేయలే మేము,
అప్పుడు కాదు షూట్ చేయలే, ఇదే
ఓకే
దాని ముందు పాటు తీలా.
చూపించారు అప్పుడు నాకు. సో ఆ హెడ్ కట్ సీను ఇది అన్ని కలిసిన తర్వాత తమన్ చూశాడు ఫస్ట్ నా అందరికంటే. అప్పుడు తమన్ చూసి ఇమీడియట్ గా ఫోన్ చేశాడు, గురు సమరసింహారెడ్డిని కొట్టేసే బ్లాక్ అవుట్ ఉంది చూసావా చూసావా, నేను చూడలేదు ఇంకా చూపించలేదు అని. అసలు సిక్స్ త్రీలో సీన్ సమరసింహారెడ్డి సీన్ లా ఉంటుంది, దానికంటే ఎక్కువ బెటర్ ఇది సమరసింహారెడ్డి రీల్ ఇది అని తమన్ కాయిన్ చేశాడు. అది నేను వెళ్ళి చూసిన తర్వాత అప్పుడు రిలీజ్ ముందు ఆ ట్వీట్ అని అలా అప్పుడు అలా సమరసింహారెడ్డి రిఫరెన్స్ అలా వచ్చింది దానికి బయటికి.
ఓకే ఓకే
ఫస్ట్ జాయిన్ చేసిన సీన్ తమన్ చూశాడు అప్పుడు.
And Shraddha, you played a very very vital role in this film. Very subtle.
Right.
ఒక కలెక్టర్ క్యారెక్టర్ చేశారు. Uh, ఒక చిన్న uh, ఏంటి ఎక్కడో నెగిటివ్ షేడ్ ఉందా అనిపించే ఒక చిన్న uh, ఒక యాంగిల్ మీరు విట్నెస్ చేశారు.
Hmm.
ఎలా అనిపించింది అంటే బాలకృష్ణ గారితో మీరు ఫస్ట్ టైం వర్క్ చేస్తున్నారు, సితారాతో రెండోసారి వర్క్ చేస్తున్నారు.
Hmm.
Uh, ఏంటి how is it working with sir and being part of the emotional content?
Working with sir was was easy. Was he makes life easy for you. He makes life uh, working. He makes it very easy for you as a as a co-actor because he goes out of his way to make you feel comfortable. And you know how he's he's chatty. He doesn't like to stay quiet.
Yeah
He's not like in the zone or anything. Well, chala chill ga, like he'll just be talking about something. Hey, have you listened to this song? He'll be like, Chusara ee movie? And some movie of old movie he'll be talking about. I'm like, no, sir, I haven't. You must watch it, Shraddha. Then he'll give me like why I should watch it.
yeah
I'm like, that's and like he's amazing.
బాగా సింక్ అవుతుంది ఎందుకంటే ఆయన కూడా సిక్స్కి షార్ట్ అంటే ఫైవ్కి వచ్చి కూర్చుంటారు, ఈవిడ కూడా ఫోర్ థర్టీకి వచ్చి కూర్చుంటారు, అవసరం లేదు. సో బాగా అట్లాంటి వాటిల్లో మొన్న ఇది ప్రెస్ మీట్ కూడా అంతే, ఫోర్ అని చెప్పారు, సీరియస్గా ఫోర్కి వచ్చి కూర్చుంది.
అయ్యయ్యో.
మన స్టాండర్డ్ టైమింగ్స్ తెలియదు ఫోర్ అంటే ఫైవ్ కదా.
నేను ఇంకా ఫోర్ ఓ క్లాక్ అంటే ఎప్పుడో they will start exactly at four అని ఆశలో ఆ హోప్లో ఉన్నాను ఇండస్ట్రీలో. I mean, I'm very basic, like I come on time, like yeah, I mean, on the first time always nervous. ఏ అది ఏమో, I think all actors have this first day starting trouble కొంచెం, but కాదు, first day we're shooting the pre climax portion.
Yeah, even for directors we have. Okay.
So చూడండి, like I don't know what it is.
Oh my,
I don't know why they had some personal problem with me or what, but they have scheduled first day of Shraddha shoot as the most important intense performance.
Actually అదే నిజంగానే అయ్యి ఉండొచ్చు, ఎందుకంటే జెర్సీ అప్పుడు కూడా ఫస్ట్ షెడ్యూల్లో Main pre climax emotion scene ఉంటుంది కదా, ఫ్లైట్ టికెట్ సీన్ అది
correct.
Yeah, అవును.
పెట్టారు ఫస్ట్.
What a coincidence.
First house scene తీసాం అప్పుడు.
మాది కూడా ఒక రాగానే
ప్రతి ఒక్కసారి వీళ్ళు అందరూ నన్ను టెస్ట్ టెస్ట్ చేస్తారు. This is like if she can crack it on the first day, then it's good choice అని.
మేబీ అది ఒక సెంటిమెంట్ అనుకుంటా, since Jersey worked out, now see ఇది కూడా పెద్ద block buster అయిపోయింది.
Right. So next time onwards I'll be very prepared for the most.
మీరు అన్నారు కదా ప్రజ్ఞ బాలకృష్ణ గారికి కానీ, నేను ఈవిడ గుడ్ లక్ చామ్.
Yes, this is a fact. This is this can be written down on paper and
ఆవిడ నా చేసిన సినిమాలో రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ నాకే.
మీరు వచ్చేసి నందమూరి ఫ్యాన్, ఎందుకంటే మా బ్యా
ఇప్పుడు అలా అంటే వేరే హీరోలు ఎవరు సినిమా చేయకూడదు.
ఇదిగోండి చూడండి, నా క్వశ్చన్ సింపుల్గా ఉంటుంది, మీ ఆన్సర్ చాలా చాలా కాంప్లికేటెడ్గా ఉంటుంది అని అందరికీ తెలుసు. నేను సింపుల్ క్వశ్చన్ వేసాను, మొత్తం బ్యానరే వచ్చేసి పెద్ద మీద స్టార్ట్ అవుతుంది.
పెద్ద ఆయన మీద గౌరవం వేరు.
అదే సరే, ఓకే ఫైన్. మీకు బాలకృష్ణ గారితో సినిమా చేయాలని ఇప్పటి నుంచో ఉండింది, నా ఇది ఫైనల్గా ఒక రియాలిటీకి వచ్చింది. దానికి నిజంగా మీ మీరు ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు? ఎందుకంటే వెనవర్ మనం బాగా అభిమానించే వ్యక్తులతో మనం పనిచేసినప్పుడు మనం పేరు ముందు మన పే పేరు నిలుపుకోవాలి, అట్ the same time వాళ్ళ దగ్గర మనం మన పేరు పాడవకూడదు అని ఒక చిన్న భయం ఉంటుంది. ఫైనల్గా ఈ రోజు వచ్చేసి సక్సెస్ తర్వాత మీరు అసలు ఆ ప్రాసెస్ ఎలా ఎంజాయ్ చేశారు, ఈ రోజు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
ప్రాసెస్ శ్రద్ధ చెప్పినట్టు కొంచెం చాలా క్లినికల్గా రూల్స్ ప్రకారం అంత ప్రాపర్గా జరిగింది. సో దాంట్లో ప్రాసెస్లో ఏమీ అలా ఏం లేదు. కానీ ఆమె నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ దాని తర్వాత ఎలా అంటే మీకు నిన్న ట్వెల్త్ ఎర్లీ మార్నింగ్ మీతో ఫోర్ థర్టీకి మాట్లాడాం కదా, ఆ టైముల్లో వచ్చే ట్వీట్లు మెసేజ్లు ఫ్యాన్స్ దగ్గర నుంచి నాకు కానీ బాబీకి కానీ, బాబీకి ఫోన్ చేసి బాబీ కూడా ఫోర్ థర్టీ ఫైవ్కి యూఎస్ నుంచి కాల్స్ వచ్చిన తర్వాత బాబీ ఎక్సైట్మెంట్ గొంతులో ఫ్యాన్స్ స్పేస్లో నేను వింటాం కదా అనానిమస్గా వెళ్ళి స్పేస్లో ఫ్యాన్స్ ఏం మాట్లాడుతున్నారని కానీ ట్వీట్స్ చూస్తుంటే మనము I mean మా హీరోతో మంచి సినిమా తీసి పెట్టామని కానీ లేకపోతే I mean చాలా సాటిస్ఫై ఉన్నామని ఫ్యాన్స్ చెప్తారు కదా మనకి, అది మనం మనం పని చేసాం కానీ గ్యారంటీ మనకే అనిపిస్తుంది అప్పుడు. ఎందుకంటే ఫ్యాన్ ఇప్పుడు జనరల్ ఆడియన్స్ ఖచ్చితంగా సినిమా నచ్చాలి. ఇప్పుడు సెకండ్ హాఫ్లో ఎమోషన్ కానీ శ్రద్ధ పోర్షన్ కానీ ప్రజ్ఞా జైస్వాల్ పోర్షన్ కానీ ఇవన్నీ వచ్చినప్పుడు ఒక ఎమోషన్, అదే ఊర్వశి వచ్చినప్పుడు ఒక ఫన్, ఇవన్నీ మనం జనరల్ ఆడియన్స్ కోసం చేస్తాం. కానీ ఫ్యాన్ మూమెంట్స్ కోసం కొన్ని సినిమా చేస్తాం కదా, కొన్ని బ్లాక్స్ అవన్నీ కరెక్ట్గా వర్క్ అయినాయా లేదా, బాలకృష్ణ గారు అందంగా ఉన్నారా లేదా, ఇవన్నీ ఫ్యాన్స్ వాటిలో హండ్రెడ్ హండ్రెడ్ వచ్చిందని గ్యారంటీ. ఎందుకంటే అంత ఫ్యాన్స్ రెస్పాండ్ అయ్యారు అలా.
మీరు పేరు తీశారు కాబట్టి ఏంటండి ఊర్వశి గారు మొన్న వచ్చేసి పెద్ద వైరల్ అయిపోయింది అసలు. వచ్చిన క్వశ్చన్ మీరు వచ్చి దానికి వచ్చిన ఇచ్చిన ఒక
అదే అసలు ఆ రోజు ఆ మీడియా అయినా అసలు నాకు శేఖర్ మా అసలు అలాంటి ఒక పాట పెట్టాడు, పాట పంపించారు, బాగుందా పంపించారు, బాగుందండి. అయితే షూటింగ్ పిలిచారు, వెళ్ళాను నేను. అసలు ఆ రోజు అక్కడ షూటింగ్లో ఆ స్టెప్ వేస్తున్నారనే విషయం నేను అబ్జర్వ్ కూడా చేసేయలేదు, నాకు అబ్జర్వ్ చేసినట్లు ఏమో. ఎందుకంటే బాలకృష్ణ గారు ఉంటారు కాబట్టి టైంపాస్ అలా మాట్లాడుతూ ఉంటాం కాబట్టి అసలు స్టెప్ గుర్తు కూడా లేదు. బా ఆ స్టెప్ని నేను డిజైన్ చేసినానంటే మాట్లాడారు, శేఖర్ మాస్టర్కి ఏం చేత కాదు కాబట్టి శేఖర్ మాస్టర్ని పక్కన కూర్చోబెట్టి నేనే డిజైన్ చేశాను అన్నట్టు అడిగాడు ఆ మీడియా అతను ఆ రోజు నన్ను. ఇంకా నేను ఏం సమాధానం చెప్పను?
మీరు ఆ పాటలో చేశారు, మీరు ఇంకా శేఖర్ మాస్టర్ ముగ్గురు కలిసి స్టెప్ వేశారు
అవును
కానీ ఆ విషయంలో నన్ను మోసం చేశాడు.
బాలకృష్ణ గారితో.
ఆ విషయం నాకు ఎప్పుడున్నా నేను శేఖర్ని కూర్చోబెట్టి నేను ఉండేవాడిని అక్కడ
స్టెప్లోనా?
యాక్చువల్
స్టెప్లోనా ఏదో ఒకటి.
అదే ఒకటి అదే ఒకటి మిస్సింగ్.
కాదు కాదు వంశీ గారు, ఇంత పెద్ద హిట్ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ కాంబినేషన్ మళ్ళీ రిపీట్ అవుతుంది ఖచ్చితంగా. అప్పుడైతే మాత్రం ముందే శేఖర్ మాస్టర్ గారు నేను చెప్తాను, ఈ పాట ఉంటే మాత్రం నెక్స్ట్ టైం వచ్చేసి మీరు కూడా ఏంటి వంశీ కూడా సరే మీరు అలా వచ్చి వెళ్ళిపోతారు, ఓకే?
డ్యాన్స్ క్యాన్సిల్ చేద్దామని కాదు చెప్తున్నా, అసలు ఊరినే అలా ఏదో
I just walk by.
ఎందుకంటే సినిమా ఓపెన్ బ్యానర్నే పడగానే ముందు తొడగొట్టిద్దాం వంశీగా, అప్పుడు సినిమా స్టార్ట్ చేద్దాం.
లేదా అంతా కొంచెం సిగ్గు ఎక్కువ ఆయన ఇలాంటివి చేయరు. నిజంగా ఈరోజు మాస్లో ఆ పాట నిజంగా వెళ్ళింది, బీభత్సంగా వెళ్ళింది. ఎందుకంటే వీడియో సాంగ్ రిలీజ్ ఎన్ని మిలియన్ చేసింది?
అవును,
ఎయిటీన్ మిలియన్ దగ్గర, ఎయిటీన్ ట్వంటీ మిలియన్ దగ్గరలో ఉంది.
సో ఏదైతే పర్పస్ అయితే అయితే సర్వ్ అయింది, చాలది.
యా యా సర్వై.